హాయ్ ఫ్రెండ్స్ అనండి రా. హాయ్ ఫ్రెండ్స్. వీళ్ళంతా మా చుట్టాలు. మా ఊర్లో 5 ఇయర్స్ ఒకసారి జెండా తిరునాళ్ళని గ్రాండ్ గా చేస్తారు. వీళ్ళంతా హైదరాబాద్ నుంచి వచ్చారు మా చుట్టాలు వీళ్ళంతా. ఇది మా మామ కూతురు. దీన్ని బ్రైడల్ మెహందీ వేస్తున్నా. జూమ్ చేయి, దగ్గర రా. మెహందీ రేపు వీడియో మిస్ అవ్వకుండా చూడండి. మీకు వచ్చి ఎలా వచ్చింది చూద్దాం. నేను మా నానమ్మ వాళ్ళ ఊరు వచ్చా, మా మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చా. ఇప్పుడు మెహందీ వేసుకున్నా రేపు జెండా తిరణాలని. అనుకోకుండా ఊర్లో అందరికీ నేను గోరింటాకేస్తా. ఇప్పుడు నాకు ఇది గోరింటాకేస్తుంది. ఫుల్గా అయిపోయాక చూపిస్తా. బ్యాంగిల్ డిజైన్ నాకు బాగా ఇష్టం అని బ్యాంగిల్ డిజైన్ వేయించుకున్నా. అనుకోకుండా అమ్మాయి అనిందిలే బ్యాంగిల్ డిజైన్ అయినా అని. చాలా రోజులైంది గోరింటాకు చూస్తే.
అసలు ఇది
చల్లగా ఉంది గోరింటాకు. ఎన్ని రోజులైందో నెక్ పెయిన్ వచ్చి గోరింటాకే పెట్టుకోవట్లేదు.